హాయ్ అండి, నమస్తే, welcome to giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇది ఆల్ టైమ్ మామిడి అండి. ఇది పువ్వు పిందెతో ఇచ్చారు, ఇక్కడే తీసుకున్నాం రైతు బజార్లో అమ్ముతుంటే. అదే రైతు బజార్ ఎదురుగుండా పెడతాడులేండి, కడే నుండి తెచ్చి మొక్కలు అక్కడ తీసుకున్న పువ్వు పిండి ఉండింది, బాగానే పువ్వు కాయ ఇంతవరకు అయింది. ఇందులో వేసామన్నమాట. ఇది వాటర్ దిగట్లేదండి, దిగక ఆ కాయ రాలిపోయింది, పువ్వు రాలిపోయింది, ఇంకా ఎదుగుదల లేదు. ఇది వేసి 6 నెలలు అయిందండి. 6 నెలల నుండి అలాగే ఉంది. ఉదయం ఏం చేసామంటే ఇది లైట్ వెయిట్గా నింపేసి ఖాళీగా ఉండింది మట్టి అన్ని కలిపి ఇసుక, ఎరువు, మట్టి అండి, పిండి కలిపి ఇందులో వేసేసాము. ఇందులో తీసి ఇందులో వేసామండి. ఇప్పుడు ఇది నింపుతున్నాము లైట్ వెయిట్గా కిచెన్ అదే కూరగాయలు ముక్కలతో, అలాగే ఎండాకులు. ఇది ఏంటంటే మట్టి ఏం కలిపానంటే ఎరువండి, ఎరువు ఒక వంతు, మట్టి ఒక వంతు, ఇసుక ఒక వంతు, మూడు సమానంగా కలిపి మళ్ళీ వేప పిండి వేసానండి, అంతే. వరిపొట్టు లేదు, చెక్కపొట్టు లేదు, అయిపోయింది. తెచ్చే వరకు ఇలాగ ఇసుక కలుపుకుంటున్నాను, గుల్లగా ఉంటుందని, అదే లైట్ వెయిట్గా ఉంటుందని. ఇప్పుడు నింపుతాను లైట్ వెయిట్గా. చూడండి డ్రమ్ము, దీనికి 4 కన్నాలు చేసుకున్నామండి. ఇదిగోండి 4 కన్నాలు, 4 కన్నాలకి ఇదిగోండి 4 కొబ్బరి చిప్పలు వేస్తున్నాను. ఇలా ఇంత ఇంత కొబ్బరి చిప్పలు అయితే సరిపోతాయండి. ఇలాగ ఇలాంటివి తీసుకోవాలి, మనకి నీళ్ళు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. 4 కన్నాల్లో 4 వేస్తున్నాను, అంతేనండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఆకులు వేయాలండి. వేపాకులు వేస్తాను ఫస్ట్, నీళ్ళు ఫ్రీగా దిగుతాయి. మామిడి ఆకులకి అంత దిగవండి, ఈ కాడలతో ఉంటాయి కదా వేపాకులు. ఇదిగోండి ఈ వేపాకులు ఎందుకంటే ఇలా కాడలతో ఉంటాయి కాబట్టి నీళ్ళు ఫ్రీగా దిగుతాయండి. వేపాకులు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మట్టి కిచెన్ వేస్ట్ వేస్తాను, కొద్దిగా కిచెన్ వేస్ట్ వేస్తానండి. ఉండండి, చాట తెస్తాను. కిచెన్ వేస్ట్ రైతు బజార్ నుండి తెచ్చారండి. వంకాయలు, బంగాళదుంపలు, అలాగే టమాటా అవన్నీ ఇలాగా ఎండాకుల మీద తడి వేయాలి.
ఒక లైన్ వేసుకొని అప్పుడు మట్టి పోస్తానండి. మనకి లైట్ వెయిట్గా ఉంటుంది అంతే అండి. మళ్ళీ మధ్య మధ్యన వేయాలి కదా. ఇంత పోసామండి. వేసిన తర్వాత మట్టి పోయాలి. ఇదన్నీ కలిపిందండి ఎరువు, మట్టి, వేపండి, ఇసుక. చూసారా ఎంత లూజుగా ఉందో మట్టి. వరిపట్టు లేని వాళ్ళు ఇలాగ ఇసుక కలుపుకోవచ్చండి. ఇంత పోసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఆకులు వేయాలి, రెండు ఆకులు. ఈ మామిడి ఆకులు అండి, మా మామిడి చెట్టు కింద ఉంది కదా, బంగినపల్లి చెట్టు, దాని ఆకులు అన్నమాట. కింద రాలిపోతాయి కదా, అవి తుడిచి బస్తాకి ఎత్తి ఉంచుతామండి. మనం ఎండాకులు వేసుకుంటే లైట్ వెయిట్గా ఉంటుంది డ్రమ్ము. వేసామండి. ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తాను. తడి పొడి వేయాలండి. పొడాకుల మీద మళ్ళీ తడి కిచెన్ వేస్ట్, కూరగాయల తొక్కలు, తొక్కలు కాదండి కూరగాయలే ముక్కలు కోసాము. రైతు బజార్లో బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్, బీరకాయలు, టమాటాలు అన్నీ ఉన్నాయండి దీంట్లో. అన్ని రకాల పోషకాలు అందుతాయి. చాలండి. అలా లేరు లేరుగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మట్టి పోయాలండి. ఇంత పోసామండి. ఇప్పుడు మళ్ళీ ఆకులు వేయాలండి. మనకి లైట్ వెయిట్గా ఉంటుంది అన్నమాట. ఆకులు వేస్తే రెండు ఆకులతో నింపుకుంటే ఇది నింపి ఒక నెల తర్వాత అండి మనం మొక్క వేసుకోవచ్చు. ఏదన్నా పళ్ళు మొక్క ఉన్నాయండి, చాలా ఉన్నాయి. రీప్యాకింగ్ చేయాలి. ఫస్ట్ వేసినవి అంతా మళ్ళీ ఇప్పుడు నీరు కారట్లేదు, స్ప్రేగా దిగట్లేదు, అవన్నీ మార్చాలి, దీంట్లో వేయాలి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను, ఎత్తేస్తానులే.
అలా నొక్కాలండి. నొక్కపోతే మనకి లూజుగా ఉండి దిగిపోద్ది. మనం వేసేటప్పుడు నిండుగా అనిపిస్తుంది, తర్వాత వాటర్ వేసాక దిగిపోద్ది. ఇప్పుడు మళ్ళీ మట్టి వేయాలండి. లైట్ వెయిట్గా ఉంటుందండి ఇలా వేసుకుంటే. కొద్దిగా మట్టి వేసి ఇంకా ఆఫ్ చేస్తానండి. చాలు, కిచెన్ వేస్ట్ మళ్ళీ దిగిపోద్ది. ఎంత నిండుగా ఉందండి. మనం తడిపేటప్పుడు రోజు తడుపుతాం కదా, దిగిపోద్ది. అటే చూసారు కదండి, లైట్ వెయిట్గా డ్రమ్ నింపాను. ఇలా కిచెన్ వేస్ట్, ఎండాకులు, మట్టి లైట్ వెయిట్ కలుపుకోవాలండి. ఇసుక, ఇది ఎరువు, మట్టి, ఇసుక అండి, వేపపిండి ఇలా కలుపుకుంటే మనకి మట్టి లూజుగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. కిచెన్ వేస్ట్ ఎండాకులతో నింపాను కదా, చూసారు కదా. ఇలా నింపుకుంటే మన పళ్ళ మొక్కలు బాగా వస్తాయండి, పళ్ళు బాగా కాస్తాయి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. 2 నిమిషాలు ఏడా ఫోన్లో గబగబా.